Sudhakar sir classes. మరి మనం నిన్నటి నుంచి చెప్పామండి, ఈరోజు నిన్నటి నుంచి చెప్పాము, ప్రతిరోజు సాయంత్రం కరెంట్ అప్డేట్ జాగ్రఫీ క్వశ్చన్స్ తోటి వెళ్దామని. మరి ఇక్కడ చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఈ యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, అలాగే మీ నుంచి కోరుకునేది ఒక లైక్, అలాగే కామెంట్ రూపంలో ఆన్సర్స్ చేయండి. మరి నిన్న చెప్పినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ చూసినట్లయితే, నిన్న అడిగినటువంటి క్వశ్చన్, భారతదేశంలో యాభై ఎనిమిదవ టైగర్ జోన్ ఉన్నది. భారతదేశంలో మొత్తం యాభై ఎనిమిది టైగర్ జోన్లు, యాభై ఎనిమిదవ టైగర్ జోన్ నేమేంటి అని అడిగాము. దాని ఆన్సర్ మాధవ్ టైగర్ జోన్, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో. సో మరి ఈరోజు టాపిక్ చూసినట్లయితే అగ్నిపర్వతాలు. మరి అగ్నిపర్వతాల్లో అప్డేట్ క్వశ్చన్ చూసినట్లయితే, అగ్నిపర్వతాల్లో అప్డేట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇటీవల కాలంలో విజృంభిస్తున్నటువంటి అగ్నిపర్వతం, అంటే తరచూ విజృంభిస్తూ వార్తల్లోకి ఇస్తున్న ఎక్కు ఎక్కుతున్నటువంటి అగ్నిపర్వతం కిలావియా అగ్నిపర్వతం. కిలావియా అగ్నిపర్వతం ఇది ఎక్కడ ఉందంటే హవాయి దీవుల్లో ఉంది. హవాయి దీవులు హవాయి దీవులు ఏ దేశం కిందకి వస్తుందంటే యుఎస్ఏ కిందకి వస్తుంది. తరచూ విస్ఫోటనాలు వస్తున్నటువంటి అగ్నిపర్వతమే ఏమంటున్నామంటే క్రియాశీల అగ్నిపర్వతం, యాక్టివ్ వాల్కనిస్ అంటారు. అంటే తరచూ విస్ఫోటనాలు చేస్తున్నటువంటి అగ్నిపర్వతాన్ని క్రియాశీల అగ్నిపర్వతం అంటాం. ఎల్లప్పుడూ విజృంభణలు వస్తు చేస్తున్నటువంటి అగ్నిపర్వతాన్ని క్రియాశీల అగ్నిపర్వతం అంటాం. మరి అగ్నిపర్వతం అంటే ఏమిటి అంటే భూకేంద్ర నాభి వద్ద శిలాద్రవ రూపంలో ఉన్నటువంటి పదార్థాన్నే మ్యాగ్మా అంటాం. దీన్ని భూపరితలం పైన వెదజల్లబడే శిలాద్రవ రూపాన్నే లావా అంటాం. మరి ఇవి విజృంభించే చారిత్రక కాలాన్ని బట్టి మూడు రకాలుగా చెప్తున్నారు. క్రియాశీలక అగ్నిపర్వతాలు, నిద్రాణ అగ్నిపర్వతాలు మరియు గతించిన అగ్నిపర్వతాలు. సో ఇక్కడ క్రియాశీల అగ్నిపర్వతం అంటే తరచూ విస్ఫోటనాలు చేస్తున్నటువంటి అగ్నిపర్వతమే యాక్టివ్ వాల్కనిస్, క్రియాశీల అగ్నిపర్వతం అని పిలుస్తారు. సో కిలావియా అగ్నిపర్వతం హవాయి దీవులు, యుఎస్ఏ. వీటితో పాటు ప్రపంచంలో అనేకంగా క్రియాశీల అగ్నిపర్వతాలు ఉన్నవి. బెస్ట్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇటలీ దేశంలో వెసువియస్, ఇండోనేషియాలో క్రాకటోవా అగ్నిపర్వతాలు ఉన్నవి.
ఇవండి క్రియాశీల అగ్నిపర్వతాలు. మరి ఈరోజు క్వశ్చన్, రేపటికి ఆన్సర్ చెప్పే వాళ్ళకు ఈరోజు క్వశ్చన్, భారతదేశంలో ఉన్నటువంటి క్రియాశీల అగ్నిపర్వతం ఏది, అది ఎక్కడ ఉన్నది? మరొకసారి రిపీట్ చేస్తున్నానండి. ఈరోజు క్వశ్చన్, భారతదేశంలో ఉన్నటువంటి యాక్టివ్ వాల్కనస్ క్రియాశీల అగ్నిపర్వతం పేరేమిటి, అది ఎక్కడ ఉన్నది? సో ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో ఆన్సర్ మళ్ళీ రేపటి వీడియోలో చూద్దాం. చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. మళ్ళీ రేపటి క్వశ్చన్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.